Hi friends,
చెప్పేం చెప్పాలి?
ఎప్పుడు నేను కేక్ కట్ చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం. నేను బర్త్డే ఇట్లా నేను చదువుకోలే కదా, బర్త్డే అయినా మ్యారేజ్ డేట్ అయినా ఎప్పుడు నేనేం చేసుకోలేదు.
గట్టిగా చెప్పు.
అందుకని ఫస్ట్ టైం కాబట్టి మా బిడ్డ చెప్పకుండా చేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
Thank you. ఏడుపు వచ్చేసి ఫస్ట్ టైంగా. ఇప్పుడు మాకు
ఇది బాధ కాదు ఫ్రెండ్స్, సంతోషంగా కన్నీరు వచ్చేది.
ప్రతిసారి మాకు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి ఆమె కేక్ తీసుకొచ్చి కట్ చేపిస్తుండే. ఫస్ట్ టైం ఎందుకో ఇవాళ అనిపించింది. మ్యారేజ్ డే అంటే తను జరుపుకోదు, బర్త్డే అంటే ఇంకా అసలే డేట్ లేదు కరెక్ట్గా. ఇంకోటి ఇది ఒక్కటే కదా మనం చేసేది. సో ఫస్ట్ టైం ఇప్పటి నుంచి ప్రతి ఇయర్ మా మమ్మీకి కేక్ కట్ చేపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ చెప్పండి ఇక.
బాయ్. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Anithasaradavlogs అండి. ఇవాళ అయితే Mother's Day special video చేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. Hi friends, welcome back to my channel Anithasaradavlogs అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఫస్ట్ అందరికీ హ్యాపీ Mother's Day, మదర్స్ అందరికీ హ్యాపీ Mother's Day.
తీయనా?
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అదేంది
దా.
కింద పడింది.
కళ్ళు మూసుకోవాలి.
ఓ దేవుడా, ఇదెందుకు తెచ్చినవే?
కూసో.
ఇదేం తెచ్చినవి? కేకు కేక్ తెచ్చింది తీరా అయ్యా. అరే దేవుడా, ఇదేం తెచ్చినవే?
Hi,
Hi,
happy Mother's Day మా.
thank you. మా అనేసి కూడా వచ్చాను. హ్యాపీ మ్యారేజ్ హ్యాపీ అను, హ్యాపీ అను.
Thank you honey.
Cake తెప్పించింది ఎందుకు?
హ్యాపీ.
ఎందుకే?
నువ్వు ఎప్పుడు కట్ చేయలేగా మమ్మీ, అందుకనే. అగ్గు.
Happy birthday.
Happy Mother's Day మా.
రా లోపల రా. ఇగో ఈయన కూడా పెట్టు.
ఉండని పడి.
ఏ అది అద్దాలు పెట్టిన ఇంకా రాదా? ఏడు పెట్టమ్మా.
అక్క కొట్టల్లా ఫోటో కొట్టల్లా?
అవి నేను చేసుకుంటాలే, ఉండని, కట్ చేయి.
పన్నాడా బుడ్డోడు?
ఏయ్, నువ్వేంద్రా అని చెప్తున్నావు?
చాలా
అది వస్తుంది లేరా, నువ్వు జస్ట్ తీసారు.
ఏంటా?
వచ్చింది.
అనేసి కూడా పెడతాడు ఉండు.
ఎన్ని పెడతాడు
పట్టుకున్నాను మమ్మీకి. హ్యాపీ హ్యాపీ అను. పెట్టాలి. దిగు నాన్న. ఏ నాకు పెట్టవా? ఆ పెట్టవా?
అని ఇట్లా అమ్మమ్మకి.
Thank you thank you thank you.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఎప్పుడు కేక్ కట్ చేయలేదు. మా బిడ్డ అయితే ఇప్పుడు చెప్పకుండా తీసుకొచ్చింది. నేను చెప్తే వద్దంటని. నేను బర్త్డే గిడ్డేలు ఎప్పుడు చేసుకోను ఫ్రెండ్స్, ఎప్పుడు ఏం చేసుకోను ఫ్రెండ్స్, ఇప్పుడే ఫస్ట్ టైం నేను. హాయ్ ఫ్రెండ్స్,
చెప్పేం చెప్పాలా?
ఎప్పుడు నేను కేక్ కట్ చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం. నేను బర్త్డే ఇట్లా నేను చదువుకోలే కదా, బర్త్డే అయినా మ్యారేజ్ డేట్ అయినా ఎప్పుడు నేనేం చేసుకోలేదు.
గట్టిగా చెప్పు.
అందుకని ఫస్ట్ టైం కాబట్టి మా బిడ్డ చెప్పకుండా చేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
Thank you.
Thank you.
ఇక్కడైతే మా మమ్మీ ఏడుస్తుంది. ప్లీజ్ ఇదైతే యాక్టింగ్ అట్లాంటివి ఏమీ అనుకోకండి, రియల్ ఎమోషన్ అది. మా మమ్మీ లైఫ్లో ఫస్ట్ టైం కేక్ కట్ చేసింది. ఏడుపు వచ్చేస్తుంది ఫస్ట్ టైంగా. ఇప్పుడు మాకు
ఇది బాధ కాదు ఫ్రెండ్స్, సంతోషంగా కన్నీరు వచ్చేది.
ప్రతిసారి మాకు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి ఆమె కేక్ తీసుకొచ్చి కట్ చేపిస్తుండే. ఫస్ట్ టైం ఎందుకో ఇవాళ అనిపించింది. మ్యారేజ్ డే అంటే తను జరుపుకోదు, బర్త్డే అంటే ఇంకా అసలే డేట్ లేదు కరెక్ట్గా. ఇంకోటి ఇది ఒక్కటే కదా మనం చేసేది. సో ఫస్ట్ టైం ఇప్పటి నుంచి ప్రతి ఇయర్ మా మమ్మీకి కేక్ కట్ చేపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ చెప్పండి ఇక. మా మమ్మీకి కొంచెం సెలబ్రేషన్ అది ఇది అన్న నచ్చదు అని చెప్పేసి నిన్న రోజు ఫీల్ అయినా కానీ మా మమ్మీ ఇంత ఎమోషనల్ అవుతుంది, ఇంత హ్యాపీ అవుతుంది అంటే కంపల్సరీగా ప్రతి మదర్స్ డేకి మమ్మీ ఖచ్చితంగా ఏడ ఏడున్నా సరే నేను వచ్చి మమ్మీ కేక్ కట్ చేపించి హ్యాపీ చేసి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మీరందరూ కట్ చేసారా లేదా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే ఎంతో హ్యాపీ అనిపించింది మా మమ్మీని హ్యాపీ చేయడము. ఎప్పుడైనా మా హ్యాపీనెస్ చూస్తుంది, ఆమె హ్యాపీనెస్ ఎప్పుడు వెతుక్కోదు. మీరు కూడా నాలాగా ఫీల్ కాకుండా మీ మమ్మీ డాడీకి అయితే ఫుల్గా హ్యాపీనెస్ ఇచ్చేసేయండి. ఫ్రీగానే వస్తుంది కదా, ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.